నిరుద్యోగ జేఏసీ నేత రవి రాథోడ్ ఉన్నారు. చెప్పండి, ఎందుకంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, రెండేళ్ల కాలం కూడా పూర్తిగానున్నది త్వరలో. మరి ఇప్పటి వరకు కూడా నిరుద్యోగుల పక్షాన ముఖ్యమంత్రి కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. ఒక పక్క చూసుకుంటే మరో పక్క ఏదైతే సెంట్రల్ లైబ్రరీలో మాకు మధ్యాహ్న భోజనం కావాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ కోరుతున్నారు. ఎట్లా చూస్తారు ఇదంతా?
ముందుగా మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈరోజు ఈ చిక్కడపల్లి లైబ్రరీలో మేము ర్యాలీ అనేటువంటి నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి అన్ వచ్చినటువంటి మా నిరుద్యోగ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది ఒక్కటి కూడా, అంటే ఈ యొక్క పద్దెనిమిది నెలలు కంప్లీట్ అయిపోతూ ఉంది, కానీ ఒక్క నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయలేదు. ఇది దారుణం అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాం. ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయక అరవై వేల ఉద్యోగాలు మేము ఇచ్చేసినాం అనేటువంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి సభలో అంటా ఉన్నారు. మేము తలలు లెక్క పెడతాం, ఒకటి తక్కువైనా కానీ మా తలకాయని తీసుకోండి అని అంటా ఉన్నారు కదా. అయ్యా, మీ తలకాయలు వద్దు మాకు, మీరు ఇచ్చింది పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాలు మాత్రమే. ఆ పదకొండు వేల ఉద్యోగాలు మీరు దానికంటే ఎక్కువ అనేటువంటి చూపించారనుకో మా తలకాయలు తీసుకోండి, ఎక్కువ చూపిస్తే దానికి కూడా మేము కట్టుబడి ఉన్నాం. సో మీరు అంత ఇవ్వలేదు, మీరు జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇవ్వాలి. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మీరు ప్రతి ఏడాది ఏదైతే అన్నారో రెండు లక్షల యొక్క ఉద్యోగ నోటిఫికేషన్లు అవి కూడా ఖచ్చితంగా ప్రాసెస్ అనేటువంటిది ఖచ్చితంగా చేయాలన్నటువంటి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే అన్న, ఇప్పుడే చూసారు మీరు, ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్ ఉంది, వందలాది మంది తింటా ఉన్నారు కదా. ఇందులో చాలా అంటే క్వాలిటీ అనేటువంటి చాలా తగ్గింది. ఈ ప్రతి ప్రతిరోజు వందలాది మంది తింటా ఉన్నారు. మార్నింగ్ కూడా కొద్దిగా టిఫిన్స్ అనేటువంటిది పెడితే అది మంచిది. మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కావచ్చు, తర్వాత ఇప్పుడు పెట్టేటువంటి ఫుడ్ కూడా క్వాలిటీ అనేటువంటిది ఇంప్రూవ్ చేస్తే, అంటే స్కూళ్ళలో ఏ విధంగా అయితే పెడతారో ఆ విధంగా పెడితే, స్కూళ్ళలో కాలేజీలో ఆ విధంగా పెడితే చాలా బాగుంటుంది. అసలు తిండి ఠికానా లేకుండా చదువుతున్నటువంటి నిరుద్యోగులు వందలాది మంది ఉన్నారు ఈ చిక్కడపల్లి లైబ్రరీలో. మీరు చూస్తూ ఉన్నారు, ఒక్కొక్కరు నలభై సంవత్సరాల దగ్గరికి వచ్చారు, కానీ బక్కచిక్కి ఉన్నారు.
అంటే అన్నపూర్ణ క్యాంటీన్లను త్వరలో ఇందిరమ్మ క్యాంటీన్లుగా మారుస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి ఈ ఏదైతే ఫుడ్ విషయంలో ఏమైనా మార్చే అవకాశాలు ఉంటాయా? ఏదైతే మెనూ కావచ్చు, లేకపోతే క్వాంటిటీ కూడా ఏమైనా పే మంచిగా చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
వీళ్ళు పేర్లు మాత్రమే చేంజ్ చేస్తారు, కానీ మెన్యూని కానీ అందులో ఉన్నటువంటి క్వాంటిటీ క్వాలిటీ క్వాంటిటీని కూడా వీళ్ళు ఖచ్చితంగా చేంజ్ చేయరు అనేటువంటిది అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం. కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు వాళ్ళు చెప్పేటువంటి దాని మీద నిలబడరు అనేటువంటిది ఫస్ట్ అనాది కాలం నుంచి ఇప్పటివరకు వస్తూ ఉంది. సో వీళ్ళు ఇందిరమ్మ క్యాంటీన్ పేరు మారిస్తే ఏమొస్తుంది అయ్యా? ఇందులో ఉన్నటువంటి సౌకర్యాలు మార్చండి, సౌకర్యాలు మార్చాలని మార్చాలి. కానీ అన్న క్యాంటీన్ అయితే ఏంది, ఇందిరమ్మ క్యాంటీన్ అయితే ఏంది? అన్న క్యాంటీన్ అని ఉంది కదా, ఇందిరమ్మ క్యాంటీన్ అనేది అవసరమా? ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ క్యాంటీను, ఇందిరమ్మ అది, ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం ఏంది?
ఈ అసలు ఏ ఎటు తీసుకెళ్తా ఉన్నారు? ఇది ఏమైనా రాచరికమా? రాచరికం కాదు దొరా. ముఖ్యమంత్రి గారు ఒకసారి చూసుకోండి. ఇందిరమ్మ పేరు మీరు మాట్లాడినంత మాత్రాన ఈ ఇదంతా ఏదో మేము చేసేసినాం అనేటువంటిది కాదు. ఒకనాడు ఇందిరమ్మ గాంధీ ఇందిరాగాంధీని, సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నటువంటి బలిచక్రవర్తి గారు మీరు. ఈరోజు మీకు మీకు కొద్దిగా మీకు ఫేవర్గా ఉన్నారు, మీకు ముఖ్యమంత్రి పదవి వచ్చిందని చెప్పి అమ్మ అమ్మ అని చెప్పి ఎత్తుకొని తిరుగుతూ ఉన్నావు తప్ప, ఆనాడు అంటే మలిదశ ఉద్యమంలో మూడు వందల అరవై మందిని బలి తీసుకున్నటువంటి బలిదేవత మ మన అమ్మే కదా, ఇందిరమ్మే కదా. తర్వాత మలి ఇప్పుడు మలిదశ ఉద్యమం అంటే ఇప్పుడు పన్నెండు వందల మందిని బలి తీసుకున్నటువంటి వాళ్ళు సోనియా గాంధీ గారు. ఆ బలిదేవతలను నువ్వు ఈరోజు అమ్మ అమ్మ అని తిరుగుతూ ఉన్నావు. మీకు అమ్మ ఉండొచ్చు, మాకు కాదబ్బా. ఎందుకంటే మీరు ఏమైనా పేర్లు పెట్టుకుంటే మీరు పేర్లు పెట్టుకోండి, కానీ మాకు మా మనోభావాలు దెబ్బతినేటట్టు మాత్రం మీరు చేయకూడదు. మాకు కావాల్సింది నోటిఫికేషన్, మాకు నోటిఫికేషన్ ఇవ్వండి. యూత్ డిక్లరేషన్ ఇచ్చారు, ఎక్కడ పోయింది? ఇంకో అమ్మ వచ్చింది అందులో యూత్ డిక్లరేషన్ ఇవ్వడానికి. ఏ అమ్మ? ఇప్పుడు అందులో సోనియా సోనియా గాంధీ గారి కూతురు ప్రియాంక గాంధీ గారు వచ్చారు.
ప్రియాంక గాంధీ.
ఏమి ఇచ్చిపోయారు అందులో? ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగ వృత్తి అన్నారు. నిరుద్యోగ వృత్తి ఉందా? నిరుద్యోగ వృత్తి మీరు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కొక్క నిరుద్యోగికి నాలుగు వేల చొప్పున నెలకు అనుకుంటే డెబ్బై రెండు వేల రూపాయలు మీరు అప్పున్నారు కదా. ఈ డెబ్బై రెండు వేల రూపాయలు అప్పుండి నలభై లక్షల మందికి ఇవ్వాలి మీరు. ఆ నలభై లక్షల మంది నిరుద్యోగులకు ఇవ్వండి. ఏ ఒక్కరి కాదు, ప్రియాంక గాంధీ గారు ఇచ్చే మేము అనుకున్నాం ఖచ్చితంగా వా గాంధీ ఫ్యామిలీ చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఏదో కొంత గొప్ప చేస్తారని.
అంటే రాహుల్ గాంధీ స్వయంగా ఇక్కడికి ఇదే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఇక్కడ టీ తాగి ఖచ్చితంగా నిరుద్యోగులకు ప్రభుత్వం వంచడం వెంటనే న్యాయం చేస్తామని చెప్పారు. మరి ఇంతవరకు ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగ అంటే ఉద్యమాలు జరిగినా కూడా రాహుల్ గాంధీ దృష్టికి ఎందుకు వెళ్ళట్లేదు, ఆయన ఎందుకు స్పందించట్లేదు ఈ విషయంలో?
రాహుల్ గాంధీ గారికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ గుర్తొస్తాయి. బీహార్ టీజీ అదే బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేటువంటిది తప్పు చేసినప్పుడు రోడ్ల మీద పోయి కూర్చునేటువంటి రాహుల్ గాంధీ గారు మా తెలంగాణ కనిపిస్తలేదా? మా తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు, మా టీజీపీఎస్సీ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అరాచకాలు మీకు కనబడవా? రాజ్యాంగాన్ని పట్టుకోనే కదా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్ళింది. మీ మీరు రాజ్యాంగాన్ని పట్టుకొని వెళ్తారు, కానీ రాజ్యాంగం పుస్తకాన్ని కూడా తెరిచి చదవండి. మీరు మాత్రం వేరే రాష్ట్రాలకు మాకు వ్యత్యాసం చూపిస్తూ ఉన్నారు. ఇదే చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఛాయ్ తాగి బిర్యానీ తిని మాతో మాట్లాడి ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నా మీకని అండగుంటా అని చెప్పినటువంటి మీరు ఈరోజు ఎటుపోయిర్రు? మేము అన్యాయంగా మాకు నోటిఫికేషన్ ఇయ్యని మహాప్రభు అని అంటే మీ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు పదిహేడు వేల ఉద్యోగాలు ఇస్తాం త్వరలో, త్వరలో, అతి త్వరలో, త్వరలో, అతి త్వరలో. సిగ్గుండాలి త్వరలో అతి త్వరలో అనేటువంటి వ్యక్తులకి. బుద్ధుండి మాట్లాడుతున్నారో మీ మీ యొక్క పదవులకు మీ యొక్క గౌరవాన్ని బజారుకి ఇడిచేసి మాట్లాడుతున్నటువంటి మీకు అసలు ఏ ఏం మాట్లాడుతున్నారో అర్థం కాదు.
అంటే ప్రతి సందర్భంలో కూడా నిరుద్యోగులకు సంబంధించి అరవై వేల ఉద్యోగాలు మేము భర్తీ చేసినామని ప్రభుత్వం పదే పదే అనేక సందర్భాల్లో కూడా చెప్తుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు కూడా అంటున్నారు. మరి నిరుద్యోగులకు సంబంధించి ఏ విధమైనటువంటి కార్యాచరణ ఈ విషయంలో తీసుకోబోతున్నారు?
ఇప్పుడు అరవై వేల ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చడం అనేటువంటి తప్పు. అది నిరూపించడానికి మా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. మీరు ఇచ్చింది పదకొండు వేల ఐదు వందల ఉద్యోగాలు, ఇది అయిపోయింది, ఇది గడిచిన ముచ్చట. కానీ ఇప్పుడు మేము ఎన్నిసార్లు ఉద్యమాలు చేసినా వీళ్ళకి చీమ కుట్టినట్టు ఉండదు. మీరు ఇదే ధోరణి ఇది చేస్తే స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కదా, స్థానిక ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా మా యొక్క నిరుద్యోగులమైనటువంటి మేము సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, జడ్పీ చైర్పర్సన్లుగా ఈ యొక్క మున్సిపాలిటీలో కావచ్చు, మున్సిపల్ కమిషన్ చైర్మన్లు కావచ్చు, సభ్యులు కావచ్చు, ఖచ్చితంగా అన్ని దానికి పోటీ చేస్తాం. రాబోయే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా మేమే కంటెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అందులో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. మేము గెలవకపోవచ్చు కానీ మిమ్మల్ని మాత్రం ఓడగొడతాం. ఇది మాత్రం తస్మాత్ జాగ్రత్త అనేటువంటి తెలియజేస్తా ఉన్నాం.